Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Yamaha Ray ZR 125 cc స్కూటర్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాయి ఈ వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. వెహికల్ యొక్క క్వాలిటీ అర్థమవుతుంది. అలాగే స్కిప్ చేయకుండా చూసారంటే వెహికల్ యొక్క డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. పూర్తిగా వీడియో చూసిన తర్వాత నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. So video one or time చూసి వెహికల్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని కాల్ చేయండి. నా లొకేషన్ తిరుపతి. ఇప్పుడు మీరు చూస్తున్న vehicle Yamaha Ray ZR street rally edition. ఈ వెహికల్ మోడల్ 2023 మోడల్ వెహికల్. ఈ వెహికల్ 17,000 కిలోమీటర్స్, 17,000 కిలోమీటర్లు అయితే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా రైట్ సైడ్, అక్కడ మాత్రం చిన్న చిన్న లైన్స్ ఒక నాలుగైదు ఉన్నాయి, అంతే తప్ప ఎక్కడ కూడా మీకు డ్యామేజెస్, స్క్రాచెస్ అటువంటివంతా ఏం లేదు. నీట్గా ఉంది. అలాగే వెహికల్ కూడా మంచి కండిషన్లో అయితే ఉంది. ఇది టాప్ ఎండ్ మోడల్ వెహికల్. ఇందులో మీకు డిజిటల్ మీటర్, అలాగే డిస్క్, ఫ్రంట్ ఎల్ఈడి అన్నీ అవైలబుల్గా అయితే ఉంటాయి. టైర్స్ కండిషన్ కూడా మీకు 65% వరకు టైర్ కండిషన్ అనేది ఉంది. మీరు లొకేషన్కి రండి, 1 or 2 times vehicle యొక్క కండిషన్ చెక్ చేసుకోండి, టెస్ట్ డ్రైవ్ వెళ్ళండి. అండ్ బయట మార్కెట్ ప్రైజెస్లో ఎంత ఉన్నది, ఇదే మోడల్ వెహికల్ బయట కన్సల్టేషన్లు ఎంత ఉన్నాయి, షోరూమ్ ప్రైస్ ఎంత ఉంది అని విచారించుకున్న తర్వాత నా దగ్గర మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మన దగ్గర మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా తక్కువ ధరకే మంచి మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్, లేటెస్ట్ మోడల్ వెహికల్స్ అన్నీ సేల్కి తీసుకొస్తుంటాను. సో ఈ వెహికల్ ప్రైస్ నేను 63,000 చెప్తున్నాను, 63,000 చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ ఉంటుంది. 100% మన సబ్స్క్రైబర్స్కి నేను ప్రైస్ నెగోషియబుల్ చేసి రీజనబుల్ ప్రైస్కే మంచి క్వాలిటీ ఉన్న వెహికల్ కూడా ఇస్తాను. అండ్ ఇప్పుడు ఈ వెహికల్ మీరు తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఆయిల్ సర్వీస్తో కూడా చేయించేసాను నీట్గా, డీసెంట్గా. నిన్ననే షోరూంలో పెట్టి నీట్గా సర్వీసింగ్ కూడా చేయించేసాను. మీరు డైరెక్ట్గా తీసి యూజ్ చేసుకోవడమే. అలాగే వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది కూడా లేదు. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఉన్న ఫైనాన్స్ అంతా కూడా క్లియర్ అయిపోయింది. వెహికల్తో పాటు అన్ని రికార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా మన షోరూమ్ విజిట్ చేసి vehicle 1 or 2 times check చేసుకున్నా కూడా వెహికల్ అనేది తీసుకోవచ్చు. లేదా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అంటే లాంగ్లో ఉన్న వాళ్ళు ఇంత దూరం రాలేను అనుకుంటే మీరు నాకు ఫోన్లో కాంటాక్ట్ అయ్యారంటే వెహికల్కి సంబంధించిన వీడియో డీటెయిల్స్ అన్నీ మీకు ఫార్వర్డ్ చేస్తాను. మీకు నచ్చితే ఫోన్పే చేశారంటే వెహికల్ అనేది విత్ ఇన్ 1 or 2 డేస్లో మీకు డెలివరీ అనేది ఇస్తాను. ఏపీలో ఎక్కడున్నా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. రైల్వే ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు వెహికల్ పంపించడం అనేది జరుగుతుంది. సో మరిన్ని డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే నా ప్రతి వీడియోలో కూడా టైటిల్లోనే నేను ఫోన్ నెంబర్ అనేది పెడుతున్నా. దయచేసి మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి. ప్రజెంట్ మన దగ్గర Yamaha Ray ZRలో ఓన్లీ 2 వెహికల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే హోండా యాక్టివా అవైలబుల్గా ఉంది. BS4 2019 Suzuki Access కూడా అవైలబుల్గా అయితే ఉంది. సో ఆ వీడియో అనేది నేను ఒక 2 డేస్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే నా వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.